ప్రజల్లో న్యాయపరమైనటువంటి సమస్యలకు పరిష్కారం మేమిస్తామంటున్నటువంటి జడ్జి మేడం గారు ఏ మహిళ కూడా ఆత్మహత్య చేసుకోవద్దు అంటున్నటువంటి న్యాయవాదులు. ఒకసారి ఈ వీడియో చూడండి, ప్రతి ఒక్కరు చూడండి, అందరికీ షేర్ చేయండి.
నమస్కారం తెలియజేస్తున్నాను. యాక్చువల్గా మిమ్మల్ని చూస్తుంటే ఆ, అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్నారు ఇక్కడ. సో మీ సర్వీసెస్ చాలా అవసరం కూడా. ఎందుకంటే ఇది వాలంటరీ సర్వీస్ కాబట్టి మీరు కొంత ఇంట్రెస్ట్ పే చేయాల్సి వస్తుంది. అంటే ఒక విలేజ్లో ఒక వాళ్ళకి మెయిన్ అవగాహన కలిగించాలి. ఇప్పుడు మన భారతదేశంలో రెండు బాగా పెరుగుతున్నాయి. ఏంటో చెప్పండి. మీరు న్యూస్ చూడగానే రెండు పెరుగుతున్నాయి అంటే ఇంక్రీజ్ అవుతుంది రెండు. ఏంటవి?
మహిళలపై.
వెరీ క్లాప్స్ కొట్టండి. ఒకటి క్రైమ్ రేట్ ఇంక్రీజ్ అవుతుంది, నేరాలు ఘోరాలు ఇంక్రీజ్ అవుతున్నాయి. రెండోది ఇంటెలిజెన్స్ పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది. సో మీరు ఎందుకుంటే అంటే ఆ, మేము గ్రామాల్లోకి వెళ్ళలేకపోతాం, కానీ మీరు గ్రామాల్లో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ అవగాహన కలిగించవచ్చు. క్రైమ్ ఎందుకు జరుగుతుంది, వాళ్ళని ఎలా ఏ విధంగా ఆ క్రైమ్కి వెళ్లకుండా ఆ, వాళ్ళని మీరు అరికట్టడానికి, అలాగే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీరు ఆ లెవెల్లోనే మా నోటీస్ కూడా తీసుకురావచ్చు. మరి ఇవన్నీ మంచి అవకాశం కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ మీరు చక్కగా చూడ చదవండి. ముందు మీకు మెటీరియల్ ఇచ్చారా? మీకు ఇస్తున్నారు, మీకు మెటీరియల్ ఇస్తున్నారు ఇవన్నీ.
ఆ, ఇచ్చాము సార్, ఉన్నాయి సార్.
అవి చదవండి. చదివిన తర్వాత మీ దగ్గరికి రాగానే, అంటే మీరు అందరు క్లినిక్స్ ఓపెన్ చేస్తున్నారు, క్లినిక్ ఉన్న క్లినిక్స్ దగ్గరికి జస్ట్ మీ దగ్గరికి వస్తారు వాళ్ళు.
కొన్ని క్లినిక్స్ ఉన్నాయి సార్.
రాగానే వాళ్ళ ప్రాబ్లం ఏంటో అడగండి. ఎక్కువ భార్య భర్తలు తగులు ఇవి ఉంటాయి కదా, ఆ వాటిలో మీరు చక్కగా కౌన్సిలింగ్ చేస్తే మ్యాక్సిమం కేసుల్ని అక్కడే మీరు సెటిల్ చేయొచ్చు. ఏ? ఏ స్త్రీ కూడా ఆత్మహత్య చేసుకోకుండా చేయాల్సిన బాధ్యత మీదే, అవునా కదా?
Super claps. అవును.
ఆ, చేయాలి. ఎందుకంటే కోర్టులు ఉన్నాయి, పోలీసు అన్నీ ఉన్నాయి, కానీ ఇంకా స్టిల్ వాళ్ళు they are committing suicides. అందుగురించి అంటే ఎక్కడైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళతో మీరు మాట్లాడండి. అమ్మాయి నువ్వు ఇది చేయడానికి వీల్లేదు, నీ తరపున మేమున్నాం, కోర్టులు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, న్యాయం జరుగుతుంది అని మీరు చక్కగా చేసినట్లయితే మ్యాక్సిమం కేసులన్నీ మీ లెవెల్లో మీరు సెటిల్ చేయొచ్చు. అలాగే సివిల్ డిస్ప్యూట్స్ ఉంటాయి, అవి కూడా చిన్న చిన్న విషయాలు, చిన్న గడ్డుతాగా ఉంటుంది, మీ దగ్గరికి వస్తారు, గైడ్ చేశారనుకోండి మంచిగా మీరు సెటిల్ చేయడానికి అవకాశము దొరుకుతుంది. మరి సరే, ఇప్పుడు పీడీజీ గారు కొన్ని విషయాలు.